Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమంటే చూస్తున్నారు కదా, కొలంబోలో నేను దిగిన హోటల్. నా శ్రీలంక యాత్ర మొత్తం ముగిసింది. మరుసటి రోజు అంటే ముందు రోజు ఏం చేశానంటే కొలంబో వచ్చేసేసి ఇక్కడ బీచ్ పక్కన నేను రూమ్ తీసుకున్నానండి. ఆ హోటల్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఏం చేస్తారంటే ఇండియా తిరిగి రిటర్న్లో వచ్చేటప్పుడు ఎట్లాగో మనం కొలంబో వస్తాం కదా, నైట్ స్టే చేస్తాము, లేదా ముందు రోజు రావచ్చు. మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ఫ్లైట్ ఉందనుకోండి, నైటే మనం కొలంబో వచ్చేస్తాం కదా. శుభ్రంగా కొలంబోలో ఏం చేస్తారంటే ఈ బీచ్ పక్కన తీసుకోండి. బీచ్ పక్కన తీసుకున్నారనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా అంతా తిరిగేసేసి ఆ తర్వాత కనీసం మీ ఫ్లైట్కి three hours four hour three hours ఉండేటట్టుగా వెళ్ళండి. మీరు ఒంటి గంటకు ఫ్లైట్ అనుకోండి సపోజు, మీరు ఎయిర్పోర్ట్కి కాస్త నైన్ థర్టీ టెన్ కల్లా వెళ్ళేటట్టుగా చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్. ట్రాఫిక్ కూడా ఒక్కసారి విపరీతంగా ఉంటుంది. నేను ఈరోజు నేనైతే కనుక అండి మార్నింగ్ ఎంత ఎర్లీగా బయలుదేరినా పిన్ పాయింట్లో వెళ్ళా. అట్లా ఉంటుందన్నమాట ఒక్కోసారి ట్రాఫిక్. ఇప్పుడు మార్నింగ్ పూట జర్నీ అనుకోండి ఎలా ఉంటుంది, ఆఫీస్ టైమింగ్స్. కాబట్టి సాధ్యమైనంత వరకు కనీసం త్రీ అవర్స్ ముందు ఎయిర్పోర్ట్ దగ్గర ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి, అది పక్కా. ఈ బీచ్ దగ్గర రైళ్ళు కూడా నేను చూపిస్తానండి. ఏమండి రైళ్ళు అండి అవి ఎంత ఇదిగా వెళ్తున్నాయి అంటే మనం చక్కగా గబుక్కుని ఎక్కేయచ్చు. అంటే మరి ఎక్కబాకండి, అది అలా కాదు. ఆ బీచ్ దగ్గరే తీస్తున్నాను. హోటల్ పేరు కూడా నేను మీకు చూపిస్తాను. నేను ఈ వీడియోలో ఏం చేస్తానంటేనండి, ఎయిర్పోర్ట్లో shopping ఎలా ఉంటుంది, అట్లాగే ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే అండి, నేను ఈ వీడియో ప్రత్యేకించి ఎందుకు చేస్తున్నానంటే, ఒకటి కొలంబో నుంచి ఎయిర్పోర్ట్కి రూట్ ఎలా ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఎయిర్పోర్ట్కి బయలుదేరానండి, చెప్పాక ముందే బయలుదేరాను. ఇప్పుడు చూపిస్తున్న వ్యూ అంతా కూడా మీరు కొలంబో టు ఎయిర్పోర్ట్ అండి, ఎయిర్పోర్ట్ నుంచి లేదా కొలంబో సిటీకి అనమాట. ఈ మధ్యలో అండి ఇదంతా చాలా చాలా బాగుంటుందండి. అట్మాస్ఫియర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నేనేం చేస్తానంటే అండి ఈ వీడియోలో మీకు ఎయిర్పోర్ట్లో shopping, అట్లాగే ఎయిర్పోర్ట్లో మందు రేట్లు. ఎందుకంటేనండి మనం చేయకపోయినా కూడా ఫారినర్లు వచ్చామంటే మాకేం తెచ్చామంటారు. చూడండి ఇదంతా కూడా మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారండి. పక్కన బీచ్ ఉంటుంది, ఆ సముద్రం ఉంటుంది, ఆ పక్క నుంచి వెళ్తాము. ఆ సిటీ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదంతా కూడా చూస్తూ మనం ఎయిర్పోర్ట్కి వెళ్దామండి. ఎయిర్పోర్ట్లో నేను డ్రింక్స్ రేట్స్ నేను చెప్పను, నేను జస్ట్ లైట్ మ్యూజిక్ పెడతాను. చక్కగా మీరు ఏం చేస్తారంటే చూడి కంపేర్ చేసుకోండి. ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటేనండి, డ్రింక్స్ విషయంలో ఆల్కహాల్ విషయం వచ్చేటప్పటికల్లా రెండు మాత్రమే తీసుకెళ్ళాలి, రెండు లీటర్స్ తీసుకెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. ఆ ప్రైస్ కంపేర్ చేసుకోండి. నాకైతే శ్రీలంకలో చాలా ప్రైస్ తేడా వచ్చింది నాకు. రెండు లీటర్లు ఒక్కోసారి ఏంటంటే రెండు కొంటే ఒకటి ఫ్రీ ఉంటుంది. ఆ ప్రైస్ చెక్ చేసుకోండి, చేసుకొని చూసుకోండి. అట్లాగే ఎయిర్పోర్ట్లో ఏమేమి shopping ఉంటుంది ఇట్లాంటివన్నీ కూడా నేను చక్కగా చెప్తానండి. ఏమంటే శ్రీలంక యాత్ర రెండు విధాలుగా వెళ్ళొచ్చండి. ఎట్లా అంటే కనుక శ్రీలంక రామాయణ యాత్ర అది ఫైవ్ టు సిక్స్ డేస్ ఉంటుందండి, అదొకటండి. అలా వెళ్తే కనుక రామాయణ travel కనుక వెళ్తే కేవలం రామాయణం సంబంధించిన ప్రదేశాలు వాటి వరకే మీరు చూడగలుగుతారు, ఇంకా ఏం మీరు ఏమేం చూడలేరు. ఇప్పుడు శ్రీలంక వెళ్ళారనుకో ట్రైన్ జర్నీ ఉంటుంది, కిస్సింగ్ ట్రైన్ అని వెళ్ళి చాలా ఉంటాయి, బీచ్లు ఉంటాయి, ఇట్లా ఉంటాయి. కాబట్టి మీరు ఏంటంటే శ్రీలంక వెళ్దాం అనుకున్నప్పుడు రామాయణం సిరీస్ అన్నప్పుడు అంతా రాముడి భజన, రాముడి భక్తి, రాముడి భోజనం అంతే.
ప్రతి భోజనం గురించి చెప్పాల్సి అంటే ప్రతి చోట వెజ్ నాన్ వెజ్ ఉంటుందండి. మన ఇండియన్ food లాగే ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదు. food గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడక్కర్లేదు. అదండి, ఇదంతా కూడా మొత్తం వెళ్ళే దారేనండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి ఇదంతా కూడా వస్తుంది. దగ్గరికి వచ్చేస్తున్నాం మనం ఎయిర్పోర్ట్కి. వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టిన తర్వాత ఎయిర్పోర్ట్లో shopping కంపేరిటివ్ డ్రింక్స్ రేట్లు అక్కడ మనకి ఇక్కడ చాలా తేడా ఉంది. రెండు లీటర్లు మాత్రం తెచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంతకు మించి మాత్రం తేకూడదు అనమాట. శ్రీలంక సిరీస్ అంతా చూడండి. నెక్స్ట్ నేను ఏ సిరీస్ చేయాలో కూడా మీరు చెప్పండి. నేను చెప్పా కదా, ఎయిర్పోర్ట్ దగ్గరికి రాగానే లైట్ మ్యూజిక్ పెడతాను, అవన్నీ కంపేర్ చేసి మీరు మీరే చెక్ చేసుకోండి. ఆ రేట్ల సహా పెట్టేశాను నేను. ఎక్కువ మాత్రం తీసుకురావద్దు, చాలా ఇబ్బంది పడతారు, మీరు గుర్తుపెట్టుకోండి. అది ఏముంటుందిలే ఏముండదులే అనుకుంటారు. అట్లాంటివి ఏమి ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఆ దేశ చట్టాలని వాటిని మనం ఎంతో గౌరవించాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి.
అలాగే ఆ తర్వాత shopping అయిపోయిన తర్వాత, అదంతా అయిపోయిన తర్వాత శుభ్రంగా మనం ఫ్లైట్ ఎక్కి చక్కగా హ్యాపీగా ఇండియా వచ్చేద్దాము. మళ్ళీ మరో చక్కటి travel వీడియో సిరీస్ తోటి నేను ముందుకు వస్తాను. మీ జీవీఆర్. Thank you.